ప్రభువు స్వరము జలముల మీద వినిపించుచున్నది, మహిమాన్వితుడైన ప్రభువు ఉరుమువలే గర్జించుచున్నాడు, ఆయన మహాజలముల మీద సంచరించుచున్నాడు. 29వ కీర్తన 3వ వచనము. ఈరోజు తల్లి తిరుసభ క్రీస్తు ప్రభుని బప్తిస్మ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. ఈ పండుగ క్రిస్మస్ కాలానికి ఒక ముగింపుగా, సామాన్య కాలంలో మనం ప్రవేశించే ముందు ఇది ఒక వారధిలాగా పనిచేస్తుంది. వచ్చే వారం సామాన్య కాలంలో మొదటి ఆదివారం. ఈ కాలంలో యేసుక్రీస్తుని యొక్క సువార్త ప్రకటన, ఆయన బోధనల గురించి మనం ధ్యానం చేస్తూ ఉంటాం. ఎలా అయితే క్రీస్తు ప్రభువు తన యొక్క బహిరంగ సువార్త ప్రకటన బప్తిస్మంతో ప్రారంభించారో, అలాగే క్రీస్తు ప్రభుని యొక్క బోధనల గురించి ధ్యానం చేసేటప్పుడు మనము కూడా ఈ బప్తిస్మం ద్వారా మన జ్ఞానస్నానాన్ని కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. చాలా ప్రదేశాల్లో మనం ఆదివారం చెప్పేటటువంటి విశ్వాస సంగ్రహానికి బదులుగా మన యొక్క జ్ఞానస్నాన వాగ్దానాలను పునఃప్రకటిస్తూ ఉంటారు. అంటే ఎవరికైనా జ్ఞానస్నానం ఇచ్చేటప్పుడు మీరు పిశాచమును త్యజించుచున్నారా, క్రీస్తు ప్రభుని విశ్వసిస్తూ ఉన్నారా, ఇలాంటి ప్రశ్నలు అడిగి సంఘం అంతా కూడా క్రీస్తు ప్రభుని యొక్క జ్ఞానస్నాన పండుగ రోజున మన జ్ఞానస్నానాన్ని కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. ప్రతి మతంలో, ప్రతి సంస్కృతిలో నీరు అనేది మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి ఉపయోగించేదిగా మనకు కనిపిస్తుంది. ఉదాహరణకి అమృత్సర్లో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్, సిక్కుల యొక్క స్వర్ణ దేవాలయం. అందులో ప్రవేశించే ముందు ఒక చిన్న కొలనులాగా ఉంటుంది. అక్కడ ప్రవహించే నీళ్లలో, అది ఆర్టిఫిషియల్గా కృత్రిమంగా వాళ్ళు తయారు చేసినా కూడా, ప్రవహించే నీళ్లలో చెప్పులు తీసి అక్కడ కాళ్ళు కడుక్కుంటేనే మనం ఆ దేవాలయంలో మనం ప్రవేశించడానికి ఆస్కారం ఉంటుంది. యూదులు కూడా యెరూషలేము దేవాలయంలో ప్రవేశించే ముందు మిక్వా అనేటటువంటి ఒక విధానం, కాళ్ళు చేతులు కడుక్కోవడం, అది కూడా ప్రవహించే నీళ్లలోనే వాళ్ళని వాళ్ళు శుద్ధి చేసుకుని పవిత్రంగా దేవాలయంలో ప్రవేశిస్తున్నాము అని ఒక గుర్తుగా ఈ సంజ్ఞను వాళ్ళు పాటించేవాళ్ళు. అసలు జ్ఞానస్నానము అనేది ఎప్పుడు ప్రారంభమైంది? ఎందుకంటే యేసుక్రీస్తు తన యొక్క బహిరంగ సువార్త ప్రకటన ప్రారంభించేసరికే బప్తిస్మ యోహాను జ్ఞానస్నానం ఇస్తూ ఉన్నాడు అని మనం సువిశేషంలో చూస్తూ ఉంటాం. ఇందాక చెప్పినట్టుగా నీరు అనేది వాళ్ళను వాళ్ళు శుద్ధి చేసుకోవడానికి యూదులు ఉపయోగించేవాళ్ళు. దీన్ని ఒక గుర్తుగా భావించేవాళ్ళు. ఐగుప్తు దాస్యం నుండి వాళ్ళు పొడి నేల మీద నడుచుకుంటూ వచ్చినప్పుడు ఎర్ర సముద్రం నీరు రెండుగా చీలడం కానీ, లేదా వాగ్దాన భూమి మీద వాళ్ళు అడుగు పెట్టేటప్పటికీ యోర్దాను నది యొక్క నీళ్లు కానీ, వీటి ద్వారా వాళ్ళు యావే దేవునితో చేసుకున్నటువంటి నిబంధనని గుర్తు చేసుకుంటూ నీటిని ఉపయోగించేవాళ్ళు. క్రమంగా ప్రవాసం గడిచిన తర్వాత ఇది మరింత బలాన్ని సంతరించుకుంది. ముఖ్యంగా కుమ్రన్ కమ్యూనిటీ అని అంటారు. కుమ్రన్ గుహల్లో మెస్సయ్య కోసం ఎదురు చూడటంలో ప్రార్థన, నిరాడంబరమైనటువంటి జీవితం, ఒక వ్యక్తిగతమైనటువంటి ఒక జీవితాన్ని ఒక సంఘం పాటించేది. వాళ్ళనే కుమ్రన్ కమ్యూనిటీ అని పిలిచేవాళ్ళు. వాళ్ళు మెస్సయ్య కోసం ఎదురు చూసేటప్పుడు ఈ జ్ఞానస్నానము అనేది లేదా బప్తిస్మం అనేది ఒక గుర్తులాగా వాళ్ళు భావించేవాళ్ళు. బహుశా బప్తిస్మ యోహాను కూడా తన యొక్క జీవిత విధానాన్ని బట్టి ఈ కుమ్రన్ సంఘానికి చెందినటువంటి ఒక వ్యక్తిగానే శ్రీసభ నమ్ముతుంది. కాబట్టి యూదుల యొక్క మిక్వా అనేటటువంటి శుద్ధి చేసుకునే విధానానికి బదులుగా కుమ్రన్ సంఘం పాటించేటటువంటి ఈ మెస్సయ యొక్క ఎదురుచూపు కోసం శుద్ధి చేసుకోవడానికి ఉపయోగించేటటువంటి ఈ గుర్తుకు బదులుగా మూడవ భాగంలో మనకు కనిపించేది బప్తిస్మ యోహాను పశ్చాత్తాపానికి గుర్తుగా ఇచ్చేటటువంటి బప్తిస్మము. ఇది హృదయ పరివర్తనకి ఒక గుర్తుగా బప్తిస్మ యోహాను ఇచ్చేవాడు. ఈ యోహాను యొక్క బప్తిస్మం అనేది అపోస్తుల కార్యాల్లో కూడా మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు యొక్క బప్తిస్మం కాకుండా యోహాను బప్తిస్మం మాత్రమే మాకు తెలుసు, పవిత్రాత్మ అంటే ఏంటో మాకు తెలియదు అనేటటువంటి వ్యక్తులు కూడా మనకి అపోస్తుల కార్యాలు తారసపడుతూ ఉంటారు. ఇప్పుడు మనం క్రైస్తవ సంఘంలో పాటించేటటువంటి బప్తిస్మము ఇలాంటిదా అంటే కాదు. ఈ మూడిటిని దాటి యేసుక్రీస్తుని యొక్క పాస్కా పరమరహస్యానికి, మొదటి Catholic సంఘం జీవించినటువంటి జీవితానికి ఇది ఒక కొనసాగింపుగా సంఘంలో ఒక సభ్యత్వంలా మనకు అనిపిస్తుంది. ఈరోజు సువిశేషంలో యేసుక్రీస్తు బప్తిస్మ యోహాను చేతుల మీదుగా జ్ఞానస్నానము తీసుకోవడం అనేది ఒక నూతన అధ్యాయంగా మనం పేర్కొనవచ్చు. పశ్చాత్తాపానికి గుర్తుగా ఉన్నటువంటి జ్ఞానస్నానానికి బదులుగా దైవరాజ్యంలో సభ్యత్వానికి గుర్తుగా ఉండే జ్ఞానస్నానముగా ఇది మార్పు చెందుతూ ఉంది. ఈ మార్పు అనేది క్రమంగా శ్రీసభ యొక్క విశ్వాస ప్రయాణంలో కానీ, తొలినాళ్ల నుండి సంఘానికి ఉన్నటువంటి అనుభవ రూపంలో కానీ నూతన అర్థాన్ని ఈ జ్ఞానస్నానం అనేది సంతరించుకుంది. ఇంత గొప్ప పండుగ రోజున శ్రీసభ మనకిచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథ పఠనాల ఆధారంగా మూడు అంశాల ద్వారా ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటిది నిబంధన, రెండవది సిలువ, మూడవది సంఘము. మొదటిది నిబంధన. చాలామందికి అనుమానం రావచ్చు, పశ్చాత్తాపానికి హృదయ పరివర్తనకి గుర్తుగా ఉన్నటువంటి జ్ఞానస్నానము యేసుక్రీస్తు ఎందుకు స్వీకరించారు అని. దీనికి చక్కని ఉదాహరణ Telugu లో మనకున్న పాత పాట తంబుర సితార నాదముతో. అందులో మొదటి చరణంలో సాహిత్యం ఎలా ఉంటుంది?
పాపులకై దిగి వచ్చెనట రోగులకే వైద్యుడని, పాపుల పంక్తిని కూర్చుని విందులు చేసిన యేసునకే పేదల పాలిటి పెన్నిదికే అని ఉంటుంది. పాపుల పంక్తిని కూర్చుని, తను ఒక పాపి కాకపోయినా, పాపము చేయకపోయినా పాపులతో పాటు ఆయన కూర్చున్నాడు అని ఈ పాట చెబుతుంది. అలానే తనకి హృదయ పరివర్తన అవసరం లేకపోయినా, పశ్చాత్తాపానికి ఆస్కారం లేకపోయినా, పాపులతో పాటు ఆయన జ్ఞానస్నానం తీసుకోవడం ద్వారా తనను తాను ఎంత వినమ్రుణ్ణి చేసుకున్నాడు అనేది ఒక గొప్ప ఉదాహరణగా మనకు కనిపిస్తుంది. పౌలు గారు చెప్పినట్టుగా పాపము మినహా అన్ని విషయాల్లో కూడా ఆయన మనల్ని పోలి ఉన్నాడు అని చెప్పడానికి యేసుక్రీస్తుని యొక్క బప్తిస్మము తన వినమ్రతకి ఒక గొప్ప ఉదాహరణ. మరి ఇంత గొప్ప పండుగ రోజున మనకి ఇవ్వబడినటువంటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు యెషయా ప్రవక్త గ్రంథం 42వ అధ్యాయము మొదటి వచనము నుండి 9వ వచనం వరకు మొదటి పఠనంగా మనకి ఇవ్వబడింది. అందులో ఉన్నటువంటి అంశాలను మనం చూస్తే ఈ మొదటి వచనం నుండి 9వ వచనం వరకు మనకు కొన్ని అంశాలు కనిపిస్తాయి. ముఖ్యంగా 5వ వచనంలో దేవుడు ఆకాశమును సృజించి దానిని విశాలముగా విప్పెను. బప్తిస్మం గురించి మాట్లాడేటటువంటి పండుగ రోజున దేవుని యొక్క సృష్టి గురించి, ఆయన నరులకు ప్రాణం ఇవ్వడం గురించి, వాళ్ళకి ఆత్మనివ్వటం గురించి ఎందుకు శ్రీసభ మనకి ఈ భాగాన్ని ఇచ్చింది? దీని వెంటనే 6వ వచనంలో ప్రభుడనైన నేను నిన్ను పిలిచి తిని, నేను నీకు బలము నొసగి తిని, రూపమునిచ్చి తిని, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. దేవుడు మనకి జీవాన్ని ఇచ్చినటువంటి దేవుడే మనకి బప్తిస్మం ద్వారా మనల్ని పిలుస్తూ ఉన్నాడు, మనకు బలాన్ని ఇస్తూ ఉన్నాడు, రూపమునిస్తూ ఉన్నాడు అని చెప్పడానికి ఈ పఠనము మనకి ఇవ్వబడింది. అది కూడా కేవలం మన గొప్ప కోసం కాదు. 6వ వచనంలో నేను నిన్ను ప్రజలకు నిబంధనముగాను జాతులకు జ్యోతిగాను నియమించి తిని. ఇది కేవలం యేసుక్రీస్తు గురించి మాత్రమే కాదు, యేసుక్రీస్తు సంఘంలో మొట్టమొదటి వ్యక్తిగా, ఒక ప్రతినిధిగా ఆయన జ్ఞానస్నానాన్ని మనం చూడాలి. అంటే దేవుని సేవకుడిగా యేసుక్రీస్తు మాత్రమే కాదు, పిలువబడినటువంటి వ్యక్తిగా యేసుక్రీస్తు మాత్రమే కాదు, జ్ఞానస్నానము తీసుకోబడిన ప్రతి వ్యక్తి కూడా పిలువబడ్డాడు ఈ పవిత్రతకి అని ఈ భాగం మనకు చెబుతుంది. ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి ప్రత్యుత్తర గీతం భక్తి కీర్తన 29వ కీర్తన. మీరు గూగుల్లో కానీ ఇంటర్నెట్లో కానీ అన్నిటికంటే అత్యంత ప్రాచీనమైనటువంటి కీర్తన ఏది, the oldest psalm in the Bible ఏది అని అడిగితే 29వ కీర్తన వస్తుంది.
ఇది అత్యంత లోతైనటువంటి, చాలా శక్తివంతమైనటువంటి ఒక కీర్తన. ఇందులో స్పృశించబడినటువంటి అంశాలు ఒకసారి మనం చూస్తే, 3వ వచనంలో ప్రభువు స్వరము జలముల మీద వినిపించుచున్నది అని కనిపిస్తుంది. ఆ తర్వాత 7వ వచనంలో ప్రభువు స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేయును అని చూస్తాం. 8వ వచనంలో ఎడారి గురించి ఉంటుంది. 9వ వచనంలో ఆయన మందిరం గురించి ఉంటుంది. 10వ వచనంలో ప్రభువు ప్రళయముల మీద ఆసీనుడయ్యడని ఉంటుంది. చివరగా 11వ వచనంలో ఆయన తన ప్రజలకు బలమును దయచేయును, శాంతి సమాధానములతో వారిని దీవించును అని మనం చూస్తాం. మరలా బప్తిస్మం గురించి ఉన్నటువంటి పండుగ రోజున సృష్టి గురించి, సృష్టి యొక్క ఆరంభము గురించి, జలముల గురించి, ఎడారి గురించి ప్రస్తావన మనకు చేయబడుతుంది. కాబట్టి మొట్టమొదట బప్తిస్మము అనేది ఒక నిబంధన. పాత నిబంధనల్లో మనకి చాలా గుర్తులు కనిపిస్తాయి. ఆదికాండము 1వ అధ్యాయము 2వ వచనంలో అగాధ జలములు మనకు కనిపిస్తాయి. ఆ తరువాత నోవా యొక్క జల ప్రళయం అప్పుడు ఆకాశము తెరవబడటం, ఆకాశానికి చిల్లులు పడటం, లేదా కొన్ని అనువాదాల్లో the windows of the heavens were opened అని ఉంటుంది. వీటన్నిటికంటే కూడా జలము అనేది ఇశ్రాయేలు యొక్క చరిత్రలో అత్యంత ప్రాధాన్యతను ఎప్పుడు తెచ్చుకుంది అంటే, ఐగుప్తు యొక్క దాస్యము నుండి పొడి నేల మీద వాళ్ళు ఎర్ర సముద్రము యొక్క నీళ్లను చీల్చుకుని వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారి నీరు అనేది వాళ్ళకి ఒక ప్రాధాన్యమైనటువంటి వస్తువుగా మారింది. ఆ తరువాత 40 సంవత్సరాల ప్రయాణం అనంతరం వాళ్ళు ఇశ్రాయేలు దేశంలో అడుగు పెట్టే ముందు, వాగ్దాన భూమి మీద అడుగు పెట్టే ముందు యోర్దాను నది యొక్క నీళ్లను వాళ్ళు దాటి ఈ వాగ్దాన భూమిని చేరుకున్నారు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి ఒక విషయం, ఇశ్రాయేలీయులు ప్రవేశించే ముందు వాగ్దాన భూమిని ప్రవేశించింది ఎవరు అంటే దివ్య మందసము. దివ్య మందసము యోర్దాను నదిని దాటిన తరువాత ఇశ్రాయేలీయులు అందరూ కూడా దాన్ని అనుసరించారు. మనందరికీ తెలుసు, పాత నిబంధనలో ఉన్న ప్రతి గుర్తు కూడా యేసుక్రీస్తులో పరిపూర్ణమవుతూ ఉంది. దానికి ఒక సంపూర్ణత్వం అనేది వస్తుంది. పాత నిబంధనలో ఉన్నటువంటి 10 ఆజ్ఞల పలకల కంటే యేసుక్రీస్తుని యొక్క ప్రేమాజ్ఞ గొప్పది. పాత నిబంధనలో ఉన్నటువంటి మన్నా కంటే జీవాహారమైనటువంటి యేసుక్రీస్తు గొప్పవాడు. పాత నిబంధనలో ఉన్నటువంటి అర్చకుడైన అహరోను యొక్క చిగిర్చిన కర్ర కంటే ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తుని యొక్క యాజకత్వం మరింత గొప్పది. కాబట్టి పాత నిబంధనలో యోర్దాను నదిని మొట్టమొదట దాటింది దివ్య మందసం అయితే, నూతన నిబంధనలో మొట్టమొదట క్రైస్తవులందరికంటే ముందుగా సంఘంలో మొట్టమొదటి వ్యక్తిగా, దేవుని యొక్క మొట్టమొదటి కుమారుడిగా యేసుక్రీస్తు ఈ యోర్దాను నదిని దాటుతూ ఉన్నారు. ప్రతి పాస్కా పండుగ రోజున గురువు ఉజ్వల కాంతులు నిండెను అనేటువంటి పాట పాడతారు. అందులో 6వ వచనంలో ఐగుప్తు దాస్యము వీడగా ఎర్ర జలనిధి దాటెను అని ఉంటుంది. ఐగుప్తు యొక్క దాస్యానికి, వాళ్ళు దాటినటువంటి ఎర్ర సముద్రపు నీళ్లకి ఆ రోజు మనం పాస్కా పండుగ రోజున పెట్టేటువంటి పవిత్ర నీరు, పాస్కా వత్తి, ఇది ఒక పరిపూర్ణత్వాన్ని తీసుకుని వస్తుందని మనకు ఆ పండుగ రోజు మనకు అర్థమవుతుంది. వీటికంటే ఇంకొక గొప్ప అర్థం ఉంది. పాత నిబంధనలో ఆకాశము ఎప్పుడు తెరవబడింది అనేది ప్రతి యూదుడు కూడా మర్చిపోలేనటువంటి ఒక సంఘటన జరిగింది. అదే రాజుల రెండవ గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం నుండి ఏలియా ప్రవక్త ఆకాశానికి కొనిపోబడటం. మోషేకి కొనసాగింపుగా యెహోషువ, యెషువా, యేసు అనే వ్యక్తి ఎలా అయితే ఉన్నారో, ఏలియాకి కొనసాగింపుగా ఎలీషా ప్రవక్తకి దగ్గరగా యేసుక్రీస్తు జీవితం మనకు కనిపిస్తుంది. ఈ ఏలియా ఎలీషాలు కలిసినటువంటి చోటు యోర్దాను నది. ఏలియా ప్రవక్త ఆకాశానికి కొనుపోబడినటువంటి చోటు యోర్దాను నది. కానీ అప్పుడు యోర్దాను నది రెండుగా చీలింది. కానీ ఈరోజు సువిశేషంలో యోర్దాను నది రెండుగా చీలదు. ఏం కనిపిస్తుందో దానికి బదులుగా అంటే ఆకాశము తెరువబడటం మనం చూస్తాం. మోషే ప్రవక్త ఎర్ర సముద్రం రెండుగా చీలటం చూశాడు. యెహోషువ ప్రవక్త యోర్దాను నది రెండుగా చీలటం చూశాడు. ఏలియా ప్రవక్త యోర్దాను నది రెండుగా చీలటం చూశాడు. కానీ యేసు క్రీస్తు తన యొక్క సువార్త ప్రకటన ప్రారంభించినప్పుడు ఆయన దాటింది యోర్దాను నదిని. కానీ తెరువబడేది యోర్దాను నది కాదు, ఆకాశము. ఎందుకంటే వాగ్దాన భూమి ఉన్నది ఇక్కడ కాదు, పరలోకంలో. మనం చేసే ప్రయాణము భూలోక ప్రయాణం కాదు, ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణం, పరలోక ప్రయాణం మనం చేస్తాం. దానిలో మనకంటే ముందు నడిచి వెళ్ళేది యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తును మనం అనుసరించాలి అంటే, ఈ వాగ్దాన భూమిని మనం చేరుకోవాలి అంటే మనము కూడా అదే బప్తిస్మం గుండా మనం నడిచి వెళ్ళాలి. మనందరం జ్ఞానస్నానం పొందేటప్పుడు మనకి క్రిస్మా తైలంతో అభిషేకం చేయబడుతుంది. పాత నిబంధనలో తైలముతో అభిషేకం అనేది రాజులకు ప్రవక్తలకు మాత్రమే అది వర్తించేది. మరి యేసుక్రీస్తు జ్ఞానస్నానం పొందినప్పుడు అభిషేకం అనేది లేదు కదా, తైలం లేదు కదా అంటే పవిత్రాత్మ దేవుడే ఆ తైలము. ఆకాశము తెరువబడి ఆకాశం నుండి వచ్చేటటువంటి ఆ ఆత్మదేవుడే యేసుక్రీస్తును అభిషేకించారు. 30 సంవత్సరాల తన మౌనము తండ్రి యొక్క స్వరముతో విచ్ఛిన్నమవుతుంది. 30 సంవత్సరాల తన రహస్య జీవితము ఇదిగో ఈయన నా కుమారుడు అనేటటువంటి ఒక బహిరంగ ప్రకటనగా అది మారుతుంది. ఇది ఒక ఆవిష్కరణ, ఇది ఒక నూతన శకము, ఇది ఒక నూతన ప్రారంభము.
కానీ తండ్రి యొక్క మాటలో ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గురించి నేను ఆనందించుచున్నాను. ఎందుకు ఎక్కువగా మిక్కిలిగా ఎందుకు ఆనందించాలి అంటే, రెండవ అంశము జ్ఞాన స్నానము, శిలువ సందేశము కూడా. 16వ బెనడిక్ట్ పాపు గారు యేసుక్రీస్తుని యొక్క బప్తిస్మం గురించి మాట్లాడుతూ ఇది తన యొక్క శిలువ సందేశము అని ఆయన పేర్కొన్నారు. ఎలా అంటే, పాత నిబంధనలో ఎంతోమంది ప్రవక్తల ద్వారా మాట్లాడినటువంటి తండ్రి దేవుడు ఇప్పుడు తన కుమారుని ద్వారా మాట్లాడడానికి దేవుని యొక్క పిలుపును స్వీకరించి సంపూర్ణ విధేయతను ప్రకటిస్తూ తన యొక్క శిలువ ప్రయాణాన్ని అక్కడ మొట్టమొదటి అడుగు అక్కడ పడింది. తను జ్ఞానస్నానం తీసుకోవటం ద్వారా శిలువకు తను సిద్ధంగా ఉన్నారు అని తన యొక్క విధేయతను యేసుక్రీస్తు అక్కడ చూపిస్తూ ఉన్నారని 16వ బెనడిక్ట్ పాపు గారు తన యొక్క పుస్తకంలో జీసస్ ఆఫ్ నాజరెత్ అనేటువంటి పుస్తకంలో రెండవ భాగంలో ఆయన పేర్కొన్నారు. దీనికి బైబిల్ గ్రంథంలోనే ఒక గొప్ప ఆధారం ఉంది. మార్కు సువార్త 10వ అధ్యాయంలో 38, 39 వచనాలు మనం చదివితే, యాకోబు యోహానులు ఇద్దరు కూడా యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మీ కుడి ఎడమల ఆసనాలు మాకు కావాలి అని వాళ్ళు అడిగినప్పుడు యేసుక్రీస్తు చెప్పే సమాధానం, మీరు ఏం కోరుతున్నారో మీకు తెలియట్లేదు, నేను పానము చేయు పాత్రను మీరు పానము చేయగలరా? పాత్ర అనేది శ్రమల పానపాత్రం అని మనకు తెలుసు. శిలువ మీద ఆయనకి ఇవ్వబడినటువంటి చేదు చిరక ఈ పానము. వెంటనే నేను పొందబోవు బప్తిస్మమునందు మీరు బప్తిస్మం పొందగలరా అని అంటారు. ఇవి రెండు వేరువేరు అంశాలు కాదు, రెండు ఒకటే. జ్ఞానస్నానము పొందితే ఆ పానపాత్ర నుండి తీసుకునేటటువంటి సమ్మతాన్ని, ఆమోదాన్ని మనం ప్రకటిస్తున్నామని అర్థం. ఇది చాలా గొప్ప సందేశం. ఒక్కసారి మనం జ్ఞానస్నానం తీసుకుంటే సిలువను కూడా మనం స్వీకరించినట్టే, తండ్రి యొక్క చిత్తానికి మనం తలవంచినట్టే. ఏదైనా ఒక ఒప్పందాన్ని కుదుర్చుకునే ముందు మనం పెట్టేటువంటి ఆమోద సంతకం, మనం వేసేటటువంటి ముద్ర. ఎందుకంటే ఆ తరువాత యేసుక్రీస్తు చెప్పే సమాధానం 39వ వచనంలో చెప్తారు. అవును అని వాళ్ళు చెబితే యేసు వారితో ఇలా అంటారు, నేను పానము చేయు పాత్ర నుండి మీరు పానము చేసెదరు, చేసినా కూడా అని కానీ, లేదా ఒకవేళ చేస్తారేమో అని కానీ కాదు, మీరును పానము చేసెదరు, నేను పొందబోవు బప్తిస్మము మీరును పొందెదరు. వాళ్ళ యొక్క శ్రమల జీవితం ఎట్లా సాగుతుందో మొట్టమొదటి వేదసాక్షిగా యాకోబు 12 మందిలో ఎలా అయితే ఆయన చంపబడతారో, ఆఖరి వ్యక్తిగా ఎలా అయితే తన సిలువను చివరి వరకు తీసుకెళ్లి సామాన్యమైనటువంటి మరణాన్ని యోహాను గారు పొందుతారో ఇక్కడ మనకు అర్థమవుతుంది. బప్తిస్మం పొందటం అంటే సమ్మతాన్ని, మన యొక్క విధేయతని, సంపూర్ణమైనటువంటి సమర్పణని మనం వ్యక్తపరచటం.
అందుకు తండ్రి ఆనందిస్తూ ఉంటారు. తండ్రిని మనం సంతోషపరచాలి అంటే కేవలం మన విధేయత వల్ల మాత్రమే సాధ్యం. మనం చేసే ప్రార్థనలు లేదంటే మనం ఏదో నాలుగు మంచి పనులు చేస్తే కాదు. సంపూర్ణ సమర్పణ, విధేయతను మనం ఎప్పుడైతే ప్రకటిస్తామో, నీ చిత్తము చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని యేసుక్రీస్తు ముందుకు వచ్చి ఎలా అయితే ప్రకటించారో అదే రీతిగా మనం కూడా ప్రకటించగలిగితే అప్పుడు ఆ మాట మనకు కూడా చెప్పబడుతుంది. ఇదిగో నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను మిక్కిలి ఆనందిస్తూ ఉన్నాను అని తండ్రి కూడా చెప్పగలుగుతారు. ఇది కేవలం వ్యక్తులుగా కాదు, ఇది ఒక సంఘంగా జరుగుతుంది. అందుకే ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి రెండవ పఠనం అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 34వ వచనం నుండి 43వ వచనం వరకు. ఇది the gentile Pentecost అని అంటారు. అంటే యూదుల యొక్క పెంతెకోస్తు ముగిసిన తర్వాత అన్యులు దీనికి మినహాయింపు కాదు, వాళ్ళు కూడా దేవుని యొక్క సంఘంలో సభ్యులే అనేటటువంటి సత్యాన్ని దేవుడు శ్రీసభ నాయకుడు మొట్టమొదటి పోపు గారైనటువంటి పేతురు గారికి తెలియచేస్తూ ఆయన ముందు ఉన్నటువంటి జంతువులు లేదా ప్రాకిడి ప్రాణులు 12వ వచనంలో మనం చూస్తాం. ఈరోజు సువిశేషంలో ఆ భాగం మనకి ఇవ్వబడలేదు, కానీ దానికి ముందు భాగం మనం చూస్తే అక్కడ 11వ వచనం నుండి మనం చదివితే పరలోకము తెరుచుకొనగా, ఈ మాటను మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తుకు బప్తిస్మం జరిగినప్పుడు పరలోకము తెరవబడింది, తండ్రి యొక్క స్వరం వినిపించింది. ఇక్కడ కూడా పరలోకము తెరవబడినప్పుడు పెద్ద దుప్పటి వంటి 4 మూలాలతో భూమికి ఒకటి దింపబడటం ఒక దర్శనంలో కలిగింది. అక్కడ పాకెడు ప్రాణులు, ఆకాశ పక్షులు, జంతువులు అవన్నీ ఉన్నప్పుడు లెమ్ము భుజింపుము అని పేతురికి ఒక స్వరం వినిపిస్తుంది. అప్పుడు ప్రభు, ఇది నిషిద్ధమైనటువంటిది కదా, నేను ఎట్లా తింటానన్నప్పుడు దేవుడు పవిత్రపరచిన దానిని నీవు అపవిత్రమని పలుకరాదు. ఇది జంతువుల గురించి మాత్రమే కాదు, జంతువుల గురించి కూడా. అందుకనే పంది అనేది అపవిత్రమైంది, అది తినకూడదని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా మనకు కనిపిస్తుంది. అపవిత్రమైందంటూ ఏదీ లేదు, ఇది కేవలం అన్యుల గురించి మాత్రమే కాదు. దీన్ని ఒక సింబలిజం అని అంటారు. అంటే ఉదాహరణ, చెప్పబడినటువంటి సత్యము రెండూ కూడా ఒకటే, రెండూ అపవిత్రం కాదు. అపవిత్రమైనదంటూ ఏదీ లేదు, అలానే అపవిత్రమైన మనుషులు కూడా ఎవరూ లేరు అనేది. ఇక్కడ పవిత్రపరచినటువంటి దానిని ఎలా పవిత్రపరిచారు, ఎక్కడ పవిత్రపరిచారు అంటే శిలువ మరణం తరువాత ఇది సర్వమానవాళికి ఒక రక్షణ సందేశంగా మారింది. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. దేవునికి అందరూ కూడా సమానమే అని అంటే ఎవరు ఏ దేవుణ్ణి పూజించినా కూడా అందరూ ఒకటే అని కాదు.
లేదంటే ఎవ్వరూ కూడా యేసుక్రీస్తును తెలుసుకోవలసిన అవసరం లేదని కాదు. అలా వక్రీకరించి బోధించే వాళ్ళు the universalism అని అంటారు, అందరూ ఒకటే అని చెప్పేవాళ్ళు. అది కాదు. ఎందుకంటే కొర్నేలి ఇక్కడ ఎవరి గురించి అయితే చెప్పబడుతుందో ఈ విషయం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అన్యులు అంటే వేరే దేశానికి చెందిన వాళ్ళు తప్ప క్రీస్తు ప్రభుని గురించి కానీ యావే దేవుని గురించి కానీ తెలియని వాళ్ళు కాదు. అన్యులై ఉన్నా కూడా వాళ్ళు యావే దేవుని తెలుసుకోవాలనేటువంటి తపన కోరిక వాళ్ళలో కలిగితే అది సరిపోతుంది వాళ్ళు కూడా సభ్యులు కావడానికి. వాళ్ళు సున్నతి పొందవలసిన అవసరం లేదు. దానికి బదులుగా జ్ఞానస్నానం చాలు. వాళ్ళు ముందు యూదులుగా మారవలసిన అవసరం లేదు. అన్యులుగా కూడా వాళ్ళు యేసుక్రీస్తును తెలుసుకోవాలనేటువంటి కోరిక తపన కలిగితే వాళ్ళు కూడా సభ్యులుగా కావచ్చు అని మొదటి పట్టణంలో, అలానే భక్తి కీర్తనలో, సువిశేషంలో యూదుల గురించి, ఎన్నుకోబడినటువంటి ప్రజల గురించి చెప్పబడిన సత్యం ఇక్కడ అన్యులైనటువంటి, ఇతరులైనటువంటి మనందరికీ కూడా ఇది ఆపాదించబడుతుంది. ఈ ప్రయాణం ఒక సంఘ ప్రయాణం, అందరూ కూడా ఒకటే. జ్ఞానస్నానం తీసుకున్నప్పుడు యూదులకు అన్యులకు ఎంత కష్టమై ఉంటుంది బహుశా వేరే వాళ్ళను అంగీకరించడం అనేది. మన సంఘ ప్రయాణంలో కూడా మనము ఈ భేదాలు, వాళ్ళ ఆ కులము, వీళ్ళు ఈ కులము, ఆడవాళ్ళు మగవాళ్ళు, ఆ ఊరి వాళ్ళు ఈ ఊరి వాళ్ళు, ఇలాంటి భేదాలతో బ్రతికే వాళ్ళందరికీ జ్ఞానస్నాన పండుగ రోజున తల్లి తిరుసభ ఇచ్చే సందేశం, అన్యులు యూదులు అనేవాళ్ళు లేరు. జ్ఞానస్నానం పొందబడడానికి ప్రతి వ్యక్తి కూడా అర్హుడే. జ్ఞానస్నానం పొందిన ప్రతి వ్యక్తి కూడా సమానులే. ఈ సత్యాన్ని తల్లి తిరుసభ మనకు తెలియజేస్తుంది. ఇంత గొప్ప అర్థవంతమైనటువంటి పండుగను మనం జరుపుకుంటూ ఉండగా జ్ఞానస్నానము లేదా బప్తిస్మము అనేది ఒక నిబంధన, దేవునితో మనం చేసుకునే ఒక ఒడంబడిక. దేవుడు తప్ప మన జీవితానికి వేరే ఆధారమే లేదు అనేది. రెండవదిగా అది ఒక సిలువ సమర్పణ. మనల్ని మనం పూర్తిగా దేవుని యొక్క చిత్తానికి రిక్తుణ్ణి చేసుకున్న క్రీస్తు ప్రభుని యొక్క మార్గములో నడిచేటటువంటి ఒక సిలువ మార్గం. మూడవదిగా ఇది ఒక సంఘ ప్రయాణము, మనందరము కూడా కలిసి చేసేటటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణము. ఈ పండుగ రోజున జ్ఞానస్నానము రోజు మనం చేసినటువంటి వాగ్దానాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ మనకు ఇవ్వబడిన క్రీస్తు ప్రభుని వెలుగు ఇలానే వెలుగుచుండనిండు, ఇవ్వబడినటువంటి తెలుపు రంగు వస్త్రము ఆ స్వచ్ఛతను అలానే కాపాడుకోవాలని, మనం పొందినటువంటి ఆ జ్ఞానస్నానపు నీరు నిరంతరం మనల్ని శుద్ధి చేసేదిగా ఈ కృప మనం ఈ పండుగ రోజున మనం పొందుకునే భాగ్యాన్ని ఆ ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలను ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. ఆమేన్.